శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము, భక్తి యోగం. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమ. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, నీ యొక్క సాకార రూపము పట్ల స్థిరముగా భక్తితో ఉండేవారు మరియు నిరాకార బ్రహ్మమును ఉపాసించేవారు, వీరిలో యోగములో ఎవరు ఎక్కువ శ్రేష్ఠులు అని నీవు పరిగణిస్తావు Srikrishna? Arjun inquired, between those who are steadfastly devoted to your personal form and those who worship the formless Brahman, whom do you consider to be more perfect in yoga, Sri Krishna? Sri Bhagavanuvacha మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమామత. శ్రీ భగవానుడు ఇలా పలికెను, నాపైనే తమ మనస్సులను లగ్నం చేసి మరియు సతతము నా పట్ల దృఢ విశ్వాసంతో భక్తిలో నిమగ్నమైన వారు అత్యుత్తమ యోగులని నేను పరిగణిస్తాను. The Lord said, those who fix their minds on me and always engage in my devotion with steadfast faith, I consider them to be the best yogis. Ye tvaksharamanideshyam avyaktam pariyupasate sarvatra gamachintyam cha kutasthamchalam dhruvam సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయా తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతా. నాశనరహితుడు, అనిర్వచనీయమైన వాడు, అవ్యక్తము, సర్వవ్యాపి, మనోబుద్ధులకు అతీతుడు, మార్పు లేనివాడు, నిత్య శాశ్వతుడు మరియు నిశ్చలమైన వాడును అయిన పరమ సత్యము యొక్క నిరాకార తత్వాన్ని ఇంద్రియములను నిగ్రహించి సర్వత్రా సమబుద్ధితో ఉంటూ సర్వభూతముల సంక్షేమం కోసం నిమగ్నమై ఉంటూ ఆరాధించేవారు కూడా నన్ను పొందుతారు.
But those who worship the formless aspect of the absolute truth, the imperishable, the indefinable, the unmanifest, the all-pervading, the unthinkable, the unchanging, the eternal, and the immovable, by restraining their senses and being even-minded everywhere, such persons engaged in the welfare of all beings also attain me. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. మనస్సు యందు అవ్యక్తము పట్ల ఆసక్తి ఉన్న వారికి సిద్ధి పథము చాలా కష్టములతో కూడుకున్నది. అవ్యక్తమును ఆరాధించటం అనేది శరీరబద్ధులైన జీవులకు చాలా కష్టతరమైనది. For those whose minds are attached to the unmanifest, the path of realization is full of tribulations. Worship of the unmanifest is exceedingly difficult for embodied beings. Yetu sarvani karmani mayi sanyasya matpara ananyenaiva yogena మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. కానీ తాము చేసే కర్మలన్నింటికీ నాకే సమర్పిస్తూ, నన్నే పరమ లక్ష్యముగా భావిస్తూ, నన్నే ఆరాధిస్తూ మరియు అనన్య భక్తితో నా మీదే ధ్యానం చేసేవారిని ఓ పార్థ, నేను వారిని శీఘ్రముగానే ఈ మృత్యు సంసార సాగరము నుండి విముక్తి చేస్తాను. ఎలాగైతే వారి అంతఃకరణ నాయందే ఏకమైపోయి ఉంటుంది. But those who dedicate all their actions to me, regarding me as the supreme goal, worshipping me and meditating on me with exclusive devotion, O Partha, I swiftly deliver them from the ocean of birth and death, for their consciousness is united with me.
మయ్యేవ మనః మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. నీ మనస్సును నా మీదే లగ్నం చేయుము మరియు నీ బుద్ధిని నాకు అర్పించుము. ఆ తరువాత నీవు సర్వదా నాలోనే నివసిస్తావు. దీనిపై ఎలాంటి సంశయము వద్దు. Fix your mind on me alone and surrender your intellect to me. Thereupon you will always live in me. Of this there is no doubt. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. యాంత్రికమైన అభ్యాసము కంటే జ్ఞానము మంచిది. జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమైనది. ధ్యానము కంటే కర్మ ఫల త్యాగము మెరుగైనది. ఎందుకంటే ఇటువంటి త్యాగము చేసిన వెంటనే శాంతి లభించును. Better than mechanical practice is knowledge. Better than knowledge is meditation. Better than meditation is renunciation of the fruits of actions. For peace immediately follows such renunciation. అద్వేష్టా సర్వభూతానాం మైత్రకరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్త సమే ప్రియ. ఏ భక్తులైతే సమస్త ప్రాణుల పట్ల ద్వేషభావన లేకుండా మైత్రితో స్నేహపూరితముగా మరియు కారుణ్యంతో ఉంటారో వారు నాకు చాలా ప్రియమైన వారు. వారు ఆస్తి ధనముపై మమకార ఆసక్తి రహితముగా ఉంటారు మరియు అహంకారము లేకుండా సుఖ దుఃఖముల రెండింటి యందు ఒకే విధంగా ఉంటారు మరియు సర్వదా క్షమించే మనస్సుతో ఉంటారు. వారు ఎల్లప్పుడూ తృప్తితో భక్తితో నాతోనే ఏకమై ఆత్మ నిగ్రహంతో దృఢ సంకల్పంతో మరియు మనోబుద్ధులను నాకే అర్పించి ఉంటారు.
Those devotees are very dear to me who are free from malice toward all living beings, who are friendly and compassionate. They are free from attachment to possessions and egotism, equipoised in happiness and distress, and ever forgiving. They are ever content, steadily united with me in devotion, self-control, of firm resolve, and dedicated to me in mind and intellect. Yasmanno dvijate loko lokanno dvijate chaya harshamarsha bhayodvegai mukto yat samache priya mukto yasachame priya. లోకమున ఎవరిని బాధ పెట్టని వారు మరియు ఎవరి చేత ఉద్వేగమునకు గురికాని వారు, సుఖాల్లో బాధల్లో ఒకలాగే ఉంటూ మరియు భయము ఆందోళన రహితముగా ఉన్నటువంటి నా భక్తులు నాకు చాలా ప్రియమైన వారు. Those who are not a source of annoyance to anyone and who in turn are not agitated by anyone, who are equal in pleasure and pain and free from fear and anxiety, such devotees of mine are very dear to me. Anapeksha shuchiddaksha udasino gatavyadha sarvarambha parityagi yo madbhakta same priya. ప్రాపంచిక లాభముల పట్ల అనాసక్తతతో ఉండి, బాహ్య అంతరములలో పవిత్రముగా ఉండి, దక్షతతో ఉదాసీనంగా కలతలు లేకుండా మరియు అన్ని వ్యవహారములలో స్వార్థ చింతన లేకుండా ఉన్నటువంటి నా భక్తులు నాకు చాలా ప్రియమైన వారు. Those who are indifferent to worldly gains, externally and internally pure, skillful, without cares, untroubled and free from selfishness in all undertakings, such devotees of mine are very dear to me.
సమ శత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నర. ఎవరైతే మిత్రుల పట్ల మరియు శత్రువుల పట్ల ఒక్కలాగే ఉంటారో, గౌరవము అవమానముల ఎడ, చలి వేడిమి పట్ల, సుఖ దుఃఖముల పట్ల సమబుద్ధితో ఉంటారో మరియు చెడు సాంగత్యమును విడిచి ఉంటారో, దూషణ మరియు పొగడ్తను ఒక్కలాగే తీసుకుంటారో, మౌనముగా చింతన చేస్తూ ఉంటారో, తమకు లభించిన దానితో తృప్తిగా ఉంటారో, నివాస స్థానము పట్ల మమకార ఆసక్తి లేకుండా ఉంటారో, ఎవరి బుద్ధి స్థిరముగా నాయందే లగ్నమై ఉన్నదో మరియు ఎవరైతే నాయందు భక్తితో నిండిపోయి ఉన్నారో అటువంటి వ్యక్తులు నాకు చాలా ప్రియమైన వారు. Those who are alike to friend and foe, equipoised in honor and dishonor, cold and heat, joy and sorrow, and are free from all unfavorable association. Those who take praise and reproach alike, who are given to silent contemplation, content with what comes their way, without attachment to the place of residence, whose intellect is firmly fixed in me, and who are full of devotion to me, such persons are very dear to me. ఇది శ్రీమద్ భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము సమాప్తము.